B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. పత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో పెంతెకోస్తు చర్చి పాస్టర్ దానియల్ ఆధ్వర్యంలో ఈస్టర్ వేడుకలు కోలాహలంగా జరిగాయి. క్రైస్తవులు యేసుక్రీస్తు పునరుద్ధరణం రోజున ఈస్టర్ పండుగను జరుపుకుంటారు. ఈ వేడుక సందర్భంగా భక్తులు ఆదివారం ఉదయం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అనంతరం ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది క్రైస్తవులు, భక్తులు పాల్గొన్నారు.
ఓ దేవా, నీవు ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నావు. మమ్ములను వెలిగించావు. మేము అనేకులకు వెలిగించినట్లు, వెలుగుగా ఉండునట్లు మమ్ములను దీవించండి, సిద్ధపరచండి, నడిపించండి. అట్టి ధన్యత మాకిమ్మమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.